నమస్తేనే.
నమస్తే అయ్యా.
ఏం పేరే?
మళ్ళీ నత్త అంటాను. మళ్ళీ మాట నచ్చేస్తుంది.
మల్లయ్య. సరేనే. ఏం చేస్తావే?
మళ్ళీ ఏమి లేదు, చింత కింద తిండి.
అంతేనా? వ్యవసాయం ఉందానే?
ఒక ఎకరం ఉన్నది పడవ పెట్టినా శాతాహారం అంతే.
పడవ పెట్టినావు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ఉందా, బీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా ఉండే?
ఇవరకు అయితే ఇప్పుడైతే వాటి మీదకి వస్తుంది.
ఇప్పుడే మెరుగైతుంది.
కొంచెం
ఇందిరమ్మ ఇల్లు నచ్చిందా అని నీకు?
అప్పుడు రాలే, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఇప్పుడు తవ్వినా బెల్ల నింపినా రాయి తెచ్చినా ఏ సిమెంట్ లేదు.
బేస్మెంట్ గినేసి పెట్టినావు, అవన్నీ నింపి పెట్టినావు.
ఇక పైసలు కావాలి, ఏం చేయాలి కదా.
ఇప్పుడు మరి ఇదేంది మన రుణమాఫీ అయిందా అని నీకు?
అయింది.
అయిందా?
ఎంత నాకు 30-40
అయిందా? 30-40 వేలు అయినా కానీ జీరో కరెంట్ బిల్ వస్తుందా?
అయినాయి.
కరెంట్
లేదు, మాపోయింది.
మాపైందా? జీరో వస్తుంది కదా.
అప్పుడు
మరి ఇప్పుడు మొత్తం మీద అయితే నీకు అన్నీ వస్తున్నాయి అంటావు ప్రభుత్వం నుంచి పథకాలు ఒకటేనుకొకటి.
జీరో అంటేనే మాఫీ.
ఇప్పుడు కేసీఆర్ కంటే REVANTH REDDY బెటరా, కేసీఆర్ బెటరా?
అప్పుడు ఇక ఇందిరా ఉండగా కాలు బిల్లు ఇచ్చింది, భూమి పంట ఇచ్చిండ్రు. ఇలా మాపోయింది. కంటే ఆశ ఈ యొక్క
ఇప్పుడే మంచిగా ఉందంటావు. కేసీఆర్ ఉన్నప్పుడు ఏం మంచిగా లేదా?
కాదు. ఇప్పుడైతే దావరి లేదు, బతికిరా లేదు. అంతే చూస్తున్నాం అయ్యా.
అంతేనా?